జమీందారులు భూస్వాములకు రైతు బంధు ఇవ్వాలా అని సీఎం రేవంత్ అసెంబ్లీ వేదికగా ప్రశ్నించారు. బీఆర్ఎస్ ఇచ్చింది కాబట్టి మమ్మల్ని కూడా రాళ్లు గుట్టలకు రైతు బంధు ఇవ్వాలంటున్నారా అని సీఎం నిలదీశారు. బీఆర్ఎస్ ను ఆదర్శంగా తీసుకుంటే తాము కూడా ప్రతిపక్షంలోనే ఉండేవాళ్ళమని తెలిపారు. 2023లో అధికారం, 2024లో డిపాజిట్లు కోల్పోయిన మీరు మాకు ఆదర్శం కాదని చెప్పారు. నిజమైన లబ్ధిదారులు ఎవ్వరికీ అన్యాయం జరగకూడదని సీఎం తెలిపారు. రైతు భరోసా అమలు చేయడానికి సభ్యులంతా సలహాలు ఇవ్వాలని ఈ సందర్భంగా సీఎం కోరారు. బీఆర్ఎస్ సభలో ఎంత చిల్లరగా వ్యవహరించినా ఓపికతో ఉన్నామన్నారు.
అదేవిధంగా అధ్యక్ష, అప్పుల గురించి నిన్న మొన్న వరుసగా చర్చ జరిగింది. మా మిత్రుడు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు మొదటి శాసనసభావేశంలోనే ఆర్థిక శ్వేతపత్రం ప్రవేశపెట్టిండు. ఆర్థిక శ్వేతపత్రం మీద ఆ రోజు చర్చ జరిగింది. మళ్ళా 10 నెలల తర్వాత మరి వాళ్ళకి ఏం జ్ఞానోదయం కలిగిందో, లేకపోతే అబద్ధాలు చెప్పాలి, బుకాయించాలి, దబాయించాలి, పాత శ్వేతపత్రం ప్రజలు మర్చిపోయినారు కాబట్టి మళ్ళీ కొత్త అబద్ధాలు చెప్పాలని వాళ్ళు ఏమన్నా అనుకున్నారో నాకు తెలియదు. అదే అక్కడికే వస్తున్నా. ఆ రోజు పెట్టిన శ్వేతపత్రంలో స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం చేసిన మార్కెట్ రుణాలు 3,89,673 కోట్ల అధ్యక్ష. అదేవిధంగా special purpose vehicles public corporations గ్యారంటీలు ఇచ్చి ప్రభుత్వమే చెల్లించే రుణాలు అధ్యక్ష 1,27,208 కోట్లు యాక్చువల్గా ఆ రోజు శ్వేతపత్రంలో పెట్టింది. కానీ వాస్తవానికి అవి 1,29,243 కోట్ల అధ్యక్ష. అంటే దాదాపుగా 2,000 కోట్లు ఇక్కడ లెక్కలోకి రాలేదు అధ్యక్ష. అదేవిధంగా ప్రభుత్వ గ్యారంటీతో కార్పొరేషన్లు తీసుకున్న రుణాలు, కానీ కార్పొరేషన్లే చెల్లిస్తాయి అనేది ప్రభుత్వం చెప్పిన మాట అధ్యక్ష. అవి ఒక 95,462 కోట్ల అధ్యక్ష. అదేవిధంగా ఏ గ్యారంటీ లేకుండా వివిధ కార్పొరేషన్లు తీసుకున్న రుణాలు 59,414 కోట్ల రూపాయలను పెట్టారు అధ్యక్ష. టోటల్గా ఆ రోజు శ్వేతపత్రం పెట్టినప్పుడు 6,71,757 కోట్ల రూపాయలు అప్పులు అని చెప్పి భట్టి విక్రమార్క గారు ఆనాడు ఆర్థిక శ్వేతపత్రాన్ని ఈ సభలో ప్రవేశపెట్టి దాని మీద సుదీర్ఘమైన చర్చ జరిగింది. అందరు సభ్యులు చెప్పిండ్రు, బయట కూడా ప్రశంసలు అందుకున్నాం, సభను బాగా నడిపారు, అందరికీ అవకాశం ఇచ్చిండ్రు అని. ఎందుకంటే నిజాలు వాస్తవాలు ప్రజలకు తెలవాలి కాబట్టి చర్చ చేసిన. ఇవి కాకుండా ఆ రోజు ఈ లెక్కలో చెప్పని ఏంటి అధ్యక్ష అంటే, వీళ్ళు పనులు చేయించుకొని బకాయిలు పెట్టి, అంటే ఇప్పుడు సర్పంచులు ధర్నాలు చేస్తారు, ఆ సర్పంచులకు ఎన్నికలలో వాళ్ళని ఉపయోగించుకుందామని వాళ్ళకి శాంక్షన్స్ ఇచ్చి వాళ్ళతో పనులు చేయించి వాళ్ళ బిల్లులు ఇవ్వకుండా పెండింగ్ పెట్టినాయి. హాస్టల్స్లలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వెల్ఫేర్ హాస్టల్స్లో పిల్లలకు బకాయిలు పెట్టినాయి, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్లో బకాయిలు పెట్టినాయి, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీలో పేదల వైద్యానికి బకాయిలు పెట్టినాయి, ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ నుంచి రిలీజ్ చేయకుండా పెట్టిన బకాయిలు, ఇవే కాకుండా వాళ్ళు కమిషన్లు కొట్టేసి ఒప్పందాలు చేసి వదిలేసిపోయిన కాళేశ్వరము, పాలమూరు, రకరకాల సాగునీటి ప్రాజెక్టులు, అదేవిధంగా టిమ్స్, నిమ్స్ హాస్పిటళ్ళు కట్టడానికి తీసుకొచ్చిన ఆ కాంట్రాక్టర్ల బకాయిలు, ఇవన్నీ లెక్క కలిపితే 40,154 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ల బకాయిలు కూడా మాకు ఇచ్చారు అధ్యక్ష. టోటల్ కలిపితే 7,11,911 కోట్ల రూపాయలు 7 డిసెంబరు 2023 నాడు మాకు ఇది ఇచ్చిపోయినారు అధ్యక్ష. మాజీ ఆర్థిక మంత్రి ఒక వాదన ఏంది, ఉమ్మడి రాష్ట్రంలో 72,000 కోట్ల రూపాయలు, అదేవిధంగా కార్పొరేషన్స్కు ఒక 11,000 కోట్ల రూపాయలు కౌంటర్ గ్యారంటీలు ఉన్నాయి. ఈ 83,000 కోట్లు 84,000 కోట్లు మా ఖాతాలో రాయొద్దు అన్నాడు. అదే చెప్తా అది కూడా చెప్తా, అది కూడా చెప్తా అధ్యక్ష. అట్లాంటి మాట్లాడతారని వాటిని కూడా తీసుకొని వచ్చిన అధ్యక్ష. ఇంకా కూడా అబద్ధాలు చెప్పాలని ఎందుకు ప్రయత్నం చేస్తున్నా నాకు అర్థమైతలేదు.